హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ సండే అండి. ఇంగో ఈరోజైతే నేనైతే మటన్ కూర వండుతున్నాను. ఇదిగో ఈరోజైతే మటన్ కూర అయితే వండుతున్నాను. దానికోసం అయితే అన్ని ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇంకా పొయ్యి మీద గిన్నె కూడా పెట్టేసి ఆయిల్ అయితే పోసేసుకున్నాను. పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే మగ్గేసాయి. ఇంకా కొద్దిగా అల్లము, ఇంకా పసుపు, ఇంకా కొద్దిగా గరం మసాలా, ఇంకా కొంచెం కొత్తిమీర పుదీనా అయితే వేసుకుంటున్నాను ఇప్పుడే. ఇప్పుడైతే మటన్ వేసుకుంటున్నాను ఇక. ఇదైతే ఇంకా కొద్దిసేపు అయితే నూనెలో అయితే మగ్గియాలి. ఇంకా సిమ్లోనైతే పెట్టాలి, ఇంకా ఫుల్ అయితే పెట్టద్దు. ఇదైతే నా స్టైల్లో, ఇది వచ్చేసి అయితే నా స్టైల్లో చేస్తున్నాను కూర అయితే. ఇంకా చాలామంది కుక్కర్లో వేసుకుంటారు, కానీ అలా వేస్తేనైతే టేస్ట్ అయితే ఉండదు. నేను ఎప్పుడైనా సరే ఇలానే చేసుకుంటాను. ఇంకా నూనెలో మగ్గితే అయితే అది మగ్గిన తర్వాత ఇంకా కారం అయితే వేసుకోవాలి. ఇదిగో నూనెలో అయితే ఎలా మగ్గిందో చూసారా. ఇంకా ఎసరు అయితే అదే వచ్చేసింది నూనెలో మగ్గేసి అయితే. ఇంక ఇప్పుడైతే కారం అయితే వేసేసుకుందాం. ఇక కారం అయితే వేసేస్తున్నా. ఇదిగో ఇంకా కారం వేసేసి కూడా ఇంకా 5 మినిట్స్ అయితే అలా మూత పెట్టుకోవాలి. ఇంకా కారం అయితే ముక్కకైతే పట్టేస్తుందండి. ఇంకా మంచిగా టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా ఇదిగో చూసారా కర్రీ అయితే ఎలా అయిపోయిందో. ఇంకా ఇప్పుడైతే ఎసరు అయితే వేసేసుకుందాం. ఇంకా అది ఉడకాలి కదా. ఇదిగో నేనైతే వాటర్ అయితే పోసేసుకున్నా. ఇంకా కూర అయితే ఉడకాలి. ఇంకా చాలామంది ఉడకది తొందరగా అంటుంటారు కదా, ఇంకా ఎందుకు ఉడకదండి. ఇంకా ఇప్పుడైతే ఎసరు పోసుకొని ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలానే ఉంచేయాలి. అప్పుడైతే కూర అయితే చాలా బాగా ఉడుకుతుంది. ఇంకా ఉప్పు అయితే వేయలేదు. ఇంకా కూర అయితే ఉడికిన తర్వాత ఉప్పు వేయాలి ఫ్రెండ్స్, ఓకేనా. ఇదైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే అలానే ఉంచేయాలి. ఇంకా
డైరెక్ట్ ఇప్పుడు 170 గజాలు ఇప్పుడు ఒకటి మామూలుగా మ్యాప్
ఇదిగో ఇంకా కూర అయితే ఉడికేసింది. ఇంకా మటన్ అయితే ఇంక ఇప్పుడైతే ఉప్పు అయితే వేసేసుకుందాం.
ఆ మ్యాప్ వేసిన లెక్క ప్రకారం ఇట్లా ఖర్చు ప్రాజెక్ట్ ఏరియా ఇట్లా ఖర్చు డాక్యుమెంట్ జనరేట్ చేస్తే
ఇదిగో ఇంకా ఉప్పు అయితే వేసేసుకుంటున్నాను.
మొత్తం 60,000ల్లా మీకు కొత్త డాక్యుమెంట్ వస్తుంది. 168 గజాలు.
చూడండి కర్రీ అయితే ఎలా అయిపోయిందో.
రిజిస్ట్రేషన్.
ఇదిగో ఇంక ఇప్పుడైతే కొత్తిమీర పుదీనా అయితే వేసేసుకుంటున్నాను ఇంకా లాస్ట్లో.
కానీ దానికి ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్న. మీ ఇంటికి కింది సైడ్ ఉన్నది చూసినావా, తూర్పు సైడ్.
ఇంకా ఇది వేసుకొని అయితే ధనియా పొడి వేసుకుంటేనైతే కర్రీ అయితే కంప్లీట్ అయిపోయినట్టు.
తూర్పు సైడ్ ఉన్న వాళ్ళకి ఎవరికన్నా ఆ డాక్యుమెంట్ మీరు అమ్మాలి.
ఇంకా మనకైతే ఎంతో రుచికరమైన మటన్ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఓకేనా?
అమ్మితే ఏంటంటే ఇప్పుడు ఆ పక్కకు ఉన్న వాళ్ళు మనకు ఈ డాక్యుమెంట్ చేసినందుకు మామూలుగా 5,000 చెప్తే 5,000 తీసుకుంటారు పోలీసు వాళ్ళు.
ఇంకా ఎంతో రుచికరమైన మటన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా నేనైతే ఎలా వండాను అన్నది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
నేను అదేం అడుగుతలేను, ఓన్లీ డాక్యుమెంట్ ఖర్చు అదే.
ఓకేనా? బాయ్.